ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. సాధకులారా, ఈరోజు మనం ప్రత్యక్ష గురువు పక్కన ఉండి అలాగే గురువు యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ సాధన ప్రాక్టీస్ చేస్తున్న సాధకుడికి కలిగే ప్రయోజనాలు ఏంటి, గురువు లేకుండా ఏవైనా బుక్స్లో కానీ యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ప్రతిరోజు సాధన ప్రాక్టీస్ చేస్తున్న సాధకుడికి ఎదురయ్యే దుష్ఫలితాలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నామండి. తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూసి మీరు చేసే తప్పులను తెలుసుకుని సాధనలో తప్పులు చేయకుండా ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొదటగా గురువు లేకుండా సాధన ప్రాక్టీస్ చేసే సాధకుల యొక్క ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సాధకులారా, ఈ యొక్క సాధకులు ఏం చేస్తారంటే ఏవైనా బుక్స్లో కానీ యూట్యూబ్ వీడియోలో కానీ సాధన ఎలా చేయాలి అనే విషయాన్ని తెలుసుకుని ప్రతిరోజు కూడా ఆ యొక్క సాధనని ప్రాక్టీస్ చేసేందుకు ప్రయత్నిస్తారు. ప్రాక్టీస్ చేసేటప్పుడు వీరికి ఎదురయ్యే సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే, ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒకసారిగానే శరీరంలో అనేక రకాల చేంజెస్ రావడం మొదలవుతాయి. మొదలైనప్పుడు వారు ఏదైనా అనుకోగానే అనుకుంది అనుకున్నట్టే జరిగిపోద్ది. డబ్బుని ఆకర్షిస్తే డబ్బు వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే వారితో ఎవరైనా స్నేహితులు మాట్లాడకపోతే వారు వారితో మాట్లాడాలని భావన చేస్తే వారు వచ్చి వాళ్ళతో మాట్లాడతారు. వారు ఏదైనా సంకల్పాన్ని క్రియేట్ చేయగానే ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. అలాగా రెండు మూడు నెలలు వీరు ఏ విధంగా అయితే అనుకున్నారో అదే విధంగా జరుగుతుంది. దాని తర్వాత అంతా రివర్స్లో జరగడం మొదలవుతుంది. వీరి దగ్గర ఇంతకు ముందు ఏ విధంగా అయితే అమౌంట్ వచ్చేదో అదే విధంగా వీరి దగ్గర ఉన్న అమౌంట్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. స్నేహితులు అప్పటిదాకా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడిన స్నేహితులతో గొడవలు తగాదాలు అవుతూ వారు దూరం అయిపోతూ ఉంటారు. భర్తతో గొడవ, భార్యతో గొడవ, స్నేహితులతో సరిగ్గా ఉండలేకపోవడం, ఏది కోరుకున్నా సరే అది నెరవేరకపోవడం, అదంతా దూరం అయిపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి స్వయంగా సాధన ప్రాక్టీస్ చేసుకున్న సాధకుడికి రావడం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? స్వయంగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే వారి యొక్క శరీరంలోకి వస్తున్న విశ్వశక్తిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే టెక్నిక్ వాళ్ళకి తెలియదు. మొదట్లో వారు పాజిటివ్గా ఆలోచించిన ఆలోచించకపోయినా సరే వారికి సక్రమంగా ఆ యొక్క విషయాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ యొక్క ఎనర్జీ అనేది ఎక్కువైపోతూ ఉంటుందో, ఎక్కువైపోతున్నప్పుడు ఆటోమేటిక్గా వీరు పాజిటివ్ ఆలోచన కానీ నెగిటివ్ ఆలోచన కానీ క్రియేట్ చేయగానే ఆ యొక్క ఆలోచన వైపుగా ఈ యొక్క విశ్వశక్తి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అందరిలో ఉండే లోపం ఏంటంటే మనం పాజిటివిటీని చాలా తక్కువగా ఆలోచిస్తాం, నెగిటివ్ జరగగానే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. ఎప్పుడైతే వీరికి నెగిటివ్ జరిగిందో దాని గురించి ఎక్కువగా ఆలోచించగానే వీరు ధ్యానంలో సంపాదించిన ఎనర్జీ అంతా కూడా ఆ యొక్క నెగిటివ్ మీదకి వెళ్ళిపోయి వీరికి ప్రతిదీ కూడా నెగిటివ్గా ఎదురవడం జరుగుతుంది. అప్పటిదాకా వచ్చిన అమౌంట్ అంతా కోల్పోవడం కానీ, స్నేహితులతో గొడవలు అవ్వడం కానీ, వీరు పూర్తిగా ఒంటరి అయిపోవడం కానీ, సాధన సరిగ్గా జరగకపోవడం కానీ, అనారోగ్య సమస్యలు ఎదురవడం కానీ, ఇలా రకరకాల సమస్యలు వీరికి ఎదురవుతూ ఇదేంటి సాధన ప్రాక్టీస్ చేసిన కొంతకాలం బాగానే ఉంది కదా, ఇప్పుడేంటి ఇలా జరుగుతుందని సతమతం అవ్వడం జరుగుతుంది సాధకులారా. కాబట్టి సాధన ప్రాక్టీస్ చేసే సాధకులకి సాధనలో వచ్చే శక్తిని ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా ఉపయోగించకూడదు, ఏ విధంగా ముందుకెళ్ళాలి, సాధనలో ఏ పొరపాట్లు చేసేటప్పుడు ఆ పొరపాట్లను సరిదిద్దుకొని సరైన మార్గంలో ఎలా వెళ్ళాలి అనే విషయం స్వయంగా ప్రాక్టీస్ చేసే సాధకులకి తెలియదు. అదే గురువు యొక్క అనుగ్రహంతో, గురువు యొక్క సలహాలు సూచనలతో ప్రాక్టీస్ చేస్తున్న సాధకుడికి గురువు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల సాధనలో పొరపాట్లు చేయగానే ఆ యొక్క పొరపాట్లకి సొల్యూషన్ అనేది తనకు రావడం జరుగుతుంది. అలాగే గురువుతో ఎప్పటికప్పుడు కాంటాక్ట్లు ఉంటూ గురువుతో మాట్లాడడం వల్ల ఇతను చేసే పొరపాట్లని గురువు గుర్తించి సాధన ఇలా చేయకూడదు, సాధన ఇలా చేయాలి, తప్పుగా చేస్తున్నావు, తప్పుని సర్దిద్దుకొని గురువు పదే పదే చెప్పడం వల్ల సాధనలో చేసే పొరపాట్లను తెలుసుకుని సాధకుడు తనను తాను మరింతగా డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. పొరపాట్ల నుంచి బయటపడి సాధనలో ముందుకెళ్లే విధంగా డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. తద్వారా సాధనలో అద్భుతమైన స్థాయికి చేరుకుంటాడు సాధకుడు. అలాగే తనలో వస్తున్న ప్రాణశక్తిని ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ దృక్పథంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ నెగిటివ్ జరిగినా సరే నెగిటివ్లో కూడా పాజిటివిటీని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎందువల్ల? గురువు యొక్క మోటివేషన్ వల్ల, గురువు చెప్పే సలహాలు సూచనల వల్ల. కాబట్టి సాధకులారా, స్వయంగా సాధన ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్క సాధకుడు కూడా ఇబ్బందిని ఎదుర్కొంటాడు. గురువు యొక్క సలహాలు సూచనలు, గురువు ద్వారా సాధన తీసుకున్న ప్రతి ఒక్క సాధకుడికి కూడా గురువు యొక్క బ్లెస్సింగ్స్ ఉంటూ గురువు యొక్క సలహాలు సూచనల ద్వారా సాధనలో ఎటువంటి పొరపాట్లు చేయకుండా అద్భుతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. మీకున్న ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు, మానసికమైన సమస్యల నుంచి బయటపడతారు, స్పిరిచువల్గా ఉన్నతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది గురువు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల. కాబట్టి గురువు ద్వారా సాధన తీసుకోండి. అలాగే గురువు యొక్క సలహాలు సూచనలు అడుగుతూ సాధనలో ముందుకు వెళ్ళ వెళ్ళడం నేర్చుకోవాలి. కొంతమంది సాధకులు గురువు వద్ద సాధన తీసుకుంటున్నారు, ఒక నెల రెండు నెలలు గురువుతో కాంటాక్ట్ మెయింటైన్ చేసి ఆ తర్వాత వారికి వారుగా చేసుకుంటున్నారు. ప్రాబ్లంలు వచ్చినా సరే గురువుతో చెప్పట్లేదు, పొరపాటు అంటే ఇది.
అలా చేయకూడదు. గురువుని అడగాలి. మీకు ఏదైనా సమస్య వస్తే సమస్య వచ్చిందని అడగాలి. అడిగి సాధనలో మరింత ముందుకెళ్ళాలంటే ఏం చేయాలని తెలుసుకోవాలి. అప్పుడే ముందుకెళ్ళగలరు. అలా కాకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకోవద్దు, ఇబ్బందుల్లో పడతారు. ఓకేనండి, విషయాన్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను kriyayoga classes చెప్తున్నానండి. kriyayoga క్లాసెస్లో సాధకులు ఎటువంటి పొరపాట్లు చేస్తున్నారు, ఆ పొరపాట్ల నుంచి ఏ విధంగా బయటపడాలి, అనారోగ్య సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలి, మానసికమైన సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలి, స్పిరిచువల్గా ఏ విధంగా డెవలప్ అవ్వాలి అనే విషయాలను చెప్తూ వారికి ప్రతిరోజు కూడా మోటివేషన్ ఇస్తూ సాధనలో డెవలప్ అయ్యే విధంగా ఒక మార్గాన్ని గురువుల యొక్క అనుగ్రహం ద్వారా నేను చూపించడం జరుగుతుంది. కాబట్టి గురువుల యొక్క అనుగ్రహాన్ని నేను ఎలాగైతే పొందుతున్నానో మీరు కూడా అదే విధంగా పొందుతూ మీ యొక్క సాధనలో పరిపూర్ణమైన స్థాయికి చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.